ప్రస్తుతానికి అఖిల్ జైనాబ్ పెళ్లికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అయితే జూన్ 6వ తారీఖున బ్రహ్మ ముహూర్తంలో వీళ్ళిద్దరి పెళ్లి జరిగింది. అందులోనూ అచ్చమైన తెలుగు సాంప్రదాయ పద్ధతిలో ముస్లిం కుటుంబం నుంచి వచ్చిన జైనాబ్ పెళ్లి చేసుకున్న తీరు, అందులోనూ ఆమె కట్టు బొట్టు, ఆవిడ వేసుకున్న నగలు చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేశాయి. ఇక ఈ రోజు Tollywood ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులు, సన్నిహితులు, రాజకీయ నేపథ్యంతో కూడుకున్న కొంతమంది రాజకీయ ప్రముఖులు, కేవలం తెలుగు సినిమా రంగానికి చెందిన వాళ్ళు మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులందరూ కూడా అన్నపూర్ణ స్టూడియోస్లో ఏర్పాటు చేసిన రిసెప్షన్కి రాబోతున్నట్లుగా తెలుస్తోంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే పెళ్లి కూతురు గెటప్లో కనిపించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన జైనాబ్ ఇప్పుడు రిసెప్షన్లో ఏ గెటప్లో కనిపించబోతోందా అని ప్రతి ఒక్కరిలో ఒక ఆసక్తి కనబడుతోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు పెళ్లి కూతురు గెటప్కి సంబంధించిన ఫోటోలు కూడా ఇంకొకసారి ఇలాంటి నేపథ్యంలోనే వైరల్ అవుతూ ఉన్నాయి. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా పెళ్లి కూతురు గెటప్ లో కనిపించిన జైనాబ్ పట్టు చీర మరియు నగల గురించే మాట్లాడుకోవాలి. ముఖ్యంగా ఓ ముస్లిం సాంప్రదాయ కుటుంబంలో పుట్టి పెరిగిన జైనాబ్ అచ్చమైన తెలుగు అమ్మాయిలాగా ఓ పట్టు చీర కట్టుకొని తల నుండి కాలి గోటి వరకు నగలు, అందులోనూ ప్రత్యేకంగా డిజైన్ చేసిన డైమండ్ జ్యువెలరీలో కనిపించిన ఆ ఫోటోలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. నిజానికి జైనాబ్ అలా తన పెళ్లి గెటప్ ఉండడం వెనుక అసలు కారణం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. స్వతహాగా ముస్లిం కుటుంబం నుంచి వచ్చిన జైనాబ్కి డైమండ్స్ అంటే చాలా ఇష్టమట. పైగా ప్రత్యేకంగా తన పెళ్లి గెటప్ ఇలానే ఉండాలని ముందే నిర్ణయించుకొని దగ్గరుండి పెళ్లి పట్టు చీరని డిజైన్ చేయించుకోవడం మాత్రమే కాదు, తలకి పెట్టుకున్న పాపిట బిళ్ళ నుంచి కాళ్లకు పెట్టుకున్న పట్టీల వరకు ప్రతి ఒక్కటి కూడా చాలా స్పెషల్ గా ఉండాలని, డైమండ్సే అయి ఉండాలని చాలా విలువైన ప్రత్యేకంగా డైమండ్ జ్యువెలరీని తన దగ్గర పర్సనల్ డైమండ్ డిజైనర్తో డిజైన్ చేయించుకొని మరీ తయారు చేయించుకున్న నగలట. అందుకే ఆమె తలకు పెట్టుకున్న పాపిట బిళ్ళ కావచ్చు, మరి మెడలో 3 వరుసలు కనిపించే వజ్రాల హారం కావచ్చు, నడుముకు పెట్టుకున్న వడ్డాణం, చేతికి వేసుకున్న గాజులు, కాళ్లకు పెట్టుకున్న పట్టీలు, ఇలా ప్రతి ఒక్కటి చాలా స్పెషల్ గా ఉండేలా కనిపిస్తూ ఉన్నాయి. పైగా కొన్ని కోట్ల విలువ చేసే నగలని తన పెళ్లి కోసం ఆమె దగ్గరుండి డిజైన్ చేయించుకుంది. ఇక ఈ నగల విలువ ఎంతో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 100 కోట్ల పైమాటే అన్న వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అలా తన పెళ్లికి చాలా ప్రత్యేకంగా ఉండాలని అత్యంత అరుదుగా దొరికే ప్రత్యేకమైన డైమండ్స్ తో తన నగలని డిజైన్ చేయించుకుందట.
ప్రస్తుతానికి తన పెళ్లి గెటప్కి సంబంధించిన ఫోటోలు పెళ్లి తర్వాత సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి రావడంతో ఇప్పుడు అందరూ జైనాబ్ పెళ్లి కూతురు గెటప్ గురించే మాట్లాడుకుంటున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే అక్కినేని నాగార్జున గారి పెద్ద కోడలు శోభితా ధూళిపాళ పెళ్లి గెటప్కి సంబంధించిన విషయం కూడా అప్పట్లో ఓ హాట్ టాపిక్. ఎందుకంటే పెళ్లి కూతురు గెటప్లో తెలుగు సాంప్రదాయ పద్ధతిలో బంగారు వర్ణంలో మెరిసే పట్టు చీరలో ఆమె కనిపించిన తీరు, పైగా ఆ బంగారు వర్ణం పట్టు చీర స్వయాన బంగారు జరీ దారాలతో తాను దగ్గరుండి డిజైన్ చేయించుకొని ఆమె కూడా మొత్తం బంగారు నగలతో దగదగా మెరిసిపోయింది. అలా మొత్తానికి అక్కినేని వారి ఇంటికి వచ్చిన ఇద్దరు కోడళ్లు కూడా ఎవరి ప్రత్యేకతని వాళ్ళు చాటుకున్నారు వాళ్ళ పెళ్లి కూతురు గెటప్లో. అందుకే ఓ పక్క శోభితా ధూళిపాళ బంగారు వర్ణంలో బంగారు నగలతో దగదగా మెరిసిపోతే, ఇక రెండవ కోడలు అయితే ఏకంగా డైమండ్లతో పైనుంచి కింది వరకు డైమండ్ నగలతో కనిపించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అదండి మరి అఖిల్ జైనాబ్ల పెళ్లి తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే జైనాబ్ పెళ్లి కూతురు గెటప్కి సంబంధించిన విషయం, ముఖ్యంగా ఆమె వేసుకున్న నగలు ఎన్ని వందల కోట్ల విలువ చేస్తాయో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.